Audio Jungle.
Okay friends, ఇవాళ వచ్చేసి శుక్రవారం. ఈ యొక్క iphol ఆయిల్ మన యొక్క ఆఫర్ అనేది స్టార్ట్ అయిందనమాట. క్యాంప్ అనేది స్టార్ట్ అయిందనమాట. ఇవాళ ఎవరు ఎవరెవరు వస్తారో చూడండి ఈ యొక్క ఆఫర్ అనేది వినియోగించుకోవడానికి. ఓకే, ఇక్కడ చూసారుగా మొత్తం ఇంజిన్ ఆయిల్ లీటర్ కానివ్వండి, రెండు లీటర్లు కానివ్వండి, మూడు లీటర్లు మొత్తం కూడా అనమాట. ఇది వచ్చేసి బజాజ్ డీజిల్ సంబంధించిన, బజాజ్ ఆటో సంబంధించిన ఫిల్టర్ అనమాట, పెద్ద ఫిల్టరు. తర్వాత వచ్చేసి మనకు వచ్చేసి ఏమో అప్పీకి వచ్చేసి బాజ్ కంపెనీ ఫిల్టర్ అనమాట. అప్పీకి చిన్న ఫిల్టర్ వస్తుంది, బజాజ్ బండికి వచ్చి పెద్ద వస్తుంది అనమాట. ఇది అప్పీ ఫిల్టరు, బాజ్ కంపెనీ తెలుసుగా, బాజ్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదనమాట. స్టాండర్డ్గా ఉంటుంది ఫిల్టరు. తర్వాత వచ్చేసి బజాజ్ ఫిల్టర్ కూడా చూద్దరు కానీ ఎలా ఉంటుంది అనేది లోపల. ఇది బజాజ్ ఫిల్టరు. ఇది వచ్చేసి అప్పీతో పోల్చుకుంటే పెద్దగా ఉంటుంది అనమాట ఫిల్టర్ అనేది. Okay okay friends, first starting వచ్చింది ఏంటంటే ఈ యొక్క iphol ఆయిల్ ఇవాళ ఈ యొక్క క్యాంప్ ఆఫర్ వినియోగించుకోవడానికి వచ్చింది మన జాన్పీర్ బాయ్ అనమాట. జాన్పీర్ బాయ్ అనమాట, పల్లిపాడు కస్టమరు. ఇప్పుడు నేను బండికి వచ్చేసి ఇంజిన్ ఆయిల్ మార్చి ఈ యొక్క ఇంజిన్ ఆయిల్ అనేది iphol ఆయిల్ అనేది ఈ యొక్క బండికి పోద్దాం మనం ఆఫర్లో. ఓకే బండి ఉందా? ఓకే, అన్న బండికి జాన్పీర్ బాయ్ బండికి ఇంజిన్ ఆయిల్ డ్రాప్ తీయడం అయిపోయింది చూడండి. ఇప్పుడేగా అన్న చేతుల మీదుగా ఇంజిన్ ఆయిల్ తీసుకుంటాడు అనమాట మనోడు. తీసుకున్నా తీసుకుని ఇంజిన్ ఆయిల్ తీసుకున్నా. ఓకే రైట్, ఇప్పుడు ఈ ఇంజిన్ ఆయిల్ మనం ఈ యొక్క బండికి పోసేద్దాం. ఇటు రా చూద్దాం. తర్వాత వచ్చేసి మన పొద్దురు సీనాన్ని కూడా తీసుకున్నమాట. అన్న కూడా iphol ఆయిలే కావాలంట, అన్న కూడా వచ్చేసి తీసుకుంటాడు అనమాట. తీసుకో. ఓకే రైట్, బండి కడిపోగా. ఓకే, ఇప్పుడుగా ఆయిల్ పోసేద్దాం. సిఆర్ బేరింగ్ మారడం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఆపు. రైట్, ఓకే, ఆయిల్ మారడం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ బండి చూద్దాం. ఓకేనా? ఓకే, నెక్స్ట్ వచ్చేసి మన సాయిబు గారి బండికి అనమాట. ఈయన కూడా ఈ యొక్క iphol ఆయిల్ కావాలంట, తీసుకున్నాడు. ఓకే రైట్, పట్టుకో. ఓకేనా? రైట్. ఓకే ఫ్రెండ్స్, తర్వాత వచ్చేసి మన కేటీఆర్ బాయ్ అనమాట. ఈయన కూడా iphol ఆయిల్ కావాలంట, వచ్చేసి ఫిల్టర్ ఫ్రీ అనమాట iphol ఆయిల్ తీసుకుంటే. ఇప్పుడు ఈయన బండికి కూడా ఇంజిన్ ఆయిల్ మార్చేద్దాం, తీసుకొని పోయి ఆయిల్. ఓకే రైట్, ఉందా? ఓకే ఫ్రెండ్స్, ఇది లాస్ట్ అనమాట ఇంజిన్ ఆయిల్ అనేది మనం సప్లై చేయటం ఈ యొక్క క్యాంపులో. వచ్చేసి ఏంటంటే మన ఏరబాబు అన్న పొద్దున నుండి వచ్చిండు. ఈ బండికి వచ్చేసి ఏంటంటే ఇంజిన్ ఆయిల్ మారవాడు, ప్లస్ ఏంటంటే ఈ యొక్క బండికి బోర్ అనేది ఖరాబ్ అయిందనమాట. అయితే ఇంజిన్ ఆయిల్ మారుదామంటే మనం ఇంజిన్ ఆయిల్ మారాలంటే చాలా సమయం, మన చాలా బండ్లు ఉన్నాయి కాబట్టి మనం ఏంటంటే ఇప్పుడు వచ్చే సమయం మూడైంది, ఎంతవరకు ఇంజిన్ ఆయిల్ మార్చేదనమాట. కొన్ని క్యాన్లు ఏంటంటే బయట సప్లై చేసిన మన వాళ్ళకి. ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క బండికి మనం రింగులు ఎక్కించడం జరిగింది. ఇంతవరకు వర్క్ అనమాట. ఇప్పుడు లాస్ట్ వచ్చేసి లాస్ట్ can అనమాట మనోడు. ఓకే ఇచ్చాను. ఇప్పుడు నుండి మనం ఈ యొక్క బండికి రింగులు ఎక్కేయడం జరిగింది. రైట్. ఓకే ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ చాలామంది ప్లస్ మన కస్టమర్లు కూడా ఈ యొక్క iphol ఆయిల్ అనేది మన దగ్గర మన షాప్ దగ్గర శుక్రవారం రోజు క్యాంప్ క్యాంప్ పెడుతున్నారని చెప్పేసి చెప్తే చాలామంది కూడా వచ్చి ఆయిల్ తీసుకోవడం జరిగింది. ప్లస్ మన కస్టమర్లు కూడా ఇవాళ వచ్చి మార్చుకోవడం జరిగింది అనమాట మూడింటి వరకు. ఇంకేంటంటే మనకు మనకు తెలుసా మీకు, మన ఈ యొక్క ఆయిల్ వల్ల ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు అనమాట. బండికి కూడా స్మూత్ ఆయిల్ ప్లస్ ఏంటంటే స్మెల్ కూడా రావట్లేదు అనమాట. ఇంకోటి ఇంజన్లో పోసి మనకి లూబ్రికేషన్ కూడా మంచిగా అవుతుంది అనమాట. ఎలాంటి మంచి ఆయిల్ మనం వాడుకోవచ్చు ఎప్పుడైనా కానీ. ఏంటంటే ఏదంటే మనకి ఆఫర్ వచ్చింది కాబట్టి నేను ఈ యొక్క ఆఫర్ అనేది వచ్చింది కాబట్టి నేను మన కస్టమర్లకి మన సబ్స్క్రైబర్కి చెప్పిన చాలామంది కూడా వినియోగించుకోవడం జరిగిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చి లేకండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.